Welcome to our channel. ఈ రోజు మనతో పాటు ప్రముఖ జ్యోతిష్కులు అండ్ హస్త సాముద్రికంలో స్పెషలిస్ట్ సాయి శర్మ దత్తానంద గారు ఉన్నారు. 15 సంవత్సరాలుగా ఆస్ట్రాలజీలో అనుభవం కలిగినటువంటి వ్యక్తి. అయితే ఆయన అడిగి బ్రాహ్మీ ముహూర్తం అంటే ఏంటి, ఎందుకు బ్రాహ్మీ ముహూర్తాన్ని పరిగణలోకి తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అనేది ఈరోజు మనం సాయి శర్మ దత్తానంద గారి మాటలో అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
బ్రాహ్మీ ముహూర్తం అంటే అసలు ఏంటి సార్, ఎందుకు అంత ప్రాధాన్యత ఇస్తారంటారు?
చాలా మంచి ప్రశ్న అడిగారు. ఒక మనిషి చూడగానే అట్రాక్ట్ అవుతారు. ఒక మనిషికి తెలియకుండానే ఆకర్షణ పెరిగిపోతుంది. ఒక మనిషిని చూడంగానే ఏంటి ఇంత స్పీడ్గా ఉన్నాడు అని పడుతుంది, అంటే ఎనర్జెటిక్గా ఉంటారు కొంతమంది. ఇవన్నిటికీ మూలం ఏంటంటే మూలాధారం. మామూలుగా ఈ మూలాధార చక్రం అనేది మనం 24 గంటలు పడుకోనే ఉంటాం. మామూలుగా 24 గంటల్లో ఎక్కువ శాతం అందరూ పడుకోనే ఉంటారు, నిద్రపోతూ ఉంటారు.
అవును.
అయితే కొన్ని సమయాల్లో నిద్రపోవడం వల్ల అదేమవుతుందంటే ఆ మూలాధార చక్రం యాక్టివేషన్ అవ్వకుండా ఆగిపోతుందన్నమాట. అది ఏ సమయం తెలుసుకోవాలి ముందు. అయితే 24 గంటలు మనం పీల్చే శ్వాస అనేది సహస్రారానికి చెందుతూ ఉంటుంది.
ఓకే.
దాని సహస్రారం అంటే ఇక్కడ సహస్రార చక్రం అంటారు. అయితే దీనిలో భాగంగా హంసహ అని ఉంటుంది, హంస చక్రం అంటారు. ప్రతి ఒక్క మనిషి 24 గంటల సేపు మరి పీల్చే శ్వాస హంస చక్రానికి చెందుతుంది. అయితే ఒక గంట సేపే మరి మూలాధార చక్రానికి చెందుతుంది అన్నమాట. ఆ మూలాధార చక్రం యాక్టివేషన్ అయ్యేసరికి అందరూ ఏం చేస్తూ ఉంటారంటే నిద్రపోతూ ఉంటారు. చూడండి, ఒకప్పుడు మీద పిల్లల్ని ఇప్పుడు చూస్తే బద్దకస్తులైపోవడం ఈ కాలం. ఒకప్పుడు చాలామంది కూడా బ్రహ్మాండంగా లెక్కలేసి చెప్పేవాళ్ళు, నోటి లెక్కలు. ఇప్పుడు ఒక లెక్కడిగితే చెప్పలేని స్థితిలో ఉన్నారంటే కారణం ఏంటంటే తెల్లవారుజామున ఎవరు చదవకుండా ఉండటం జరుగుతూ ఉంది. అంతే కదండి. అప్పట్లో మరి ట్యూషన్ చూసుకుంటే 4 to 5 ఆ టైంలోనే ఉంటుంది ఎక్కువ శాతం కూడా. ఎందుకు అంటే మూలాధార చక్రం అనేది ఆ సమయంలో యాక్టివేషన్ అవుతుంది. అందుకే శాస్త్రం కూడా చెప్తుందన్నమాట, త్వం మూలాధారై స్తుతోసి నిత్యం త్వం శక్తిత్రయాత్మక. మూలాధారంలో గణపతి స్వామివారు ఉంటారంట. త్వం మూలాధారై స్తుతోసి నిత్యం. కాబట్టి ఆ మూలాధారంలో గణపతి ఉంటారు కాబట్టి ఆ సమయంలో గణపతిని విద్యా గణపతి అంటారు, శక్తి గణపతి అంటారు, ఉచ్చిష్ట గణపతి అంటారు, మహాగణపతి అంటారు, ప్రజ్ఞా గణపతి అంటారు. ఒక్కొక్క గణపతి ఒక్కొక్క సంబంధించిన కారకుడు కాబట్టి ఈ యొక్క మూలాధారానికి అధిపతే ఆయన గణపతి. అందుకే అన్నిటికీ మూలం ఆధారం. ఈ మూలాధార చక్రం అసలు జనాలకు కనపడుతుందా అంటే ఇది కనపడదు, కానీ అందుతుంది.
మామూలుగా వీళ్ళకి తెలిసిన వాళ్ళకి ఎవరికైనా ఈ అంటే ప్రాణిక్ హీలింగ్ అంటారు కదా, హీలింగ్ కానీ రేకి కానీ ఇలా తెలిసిన వాళ్ళకి మూలాధార చక్రం యాక్టివేషన్ అయిందా లేదా అనేది తెలుస్తుంది. ఎలా తెలుస్తుంది వాళ్ళకంటే వాళ్ళకి మూలాధార చక్రం యాక్టివేషన్ అయింది కాబట్టే తెలుస్తుంది. మూలాధార చక్రంలో ఉన్న అద్భుతం ఏంటంటే ఒక మనిషి నడుస్తున్నా అంటే మనం ఆలోచించేది ఏంటంటే ఈ నడక కాదు, ఎంతో స్థితికి వెళ్ళాలన్నా పెద్ద పెద్ద స్థితికి వెళ్ళాలన్నా కారణం మూలాధారమే. ఇప్పుడు ఒక పేరు రావాలంటే మనకి పెద్ద పెద్ద పేర్లు, చిన్న ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. రామకృష్ణ పరమహంస, ఆయన మహానుభావుడు. ఆయనకి మూలాధార చక్రం యాక్టివేషన్ అయింది కాబట్టే మూలాధార చక్రం యాక్టివేషన్ అయితే వశీకరణం ఎక్కువ అవుతుంది, వశ్యం అయిపోతారు అందరూ.
ఓకే.
అదేవిధంగా మనం ఏదనుకుంటే అది చేయగలుగుతాం. ఇప్పుడు అది సత్సంకల్పంగా చేయగలిగితే మంచిది, కానీ నిస్సంకల్పంగా అంటే సంకల్పం లేకుండా చెడు మార్గంలో కంటే అన్ని మార్గాలు కనబడుతుందన్నమాట. ఎదుటి వ్యక్తి లోపం మంచి చెడు అన్నీ కూడా మనకు తెలిసిపోతాయి. ఈ మూలాధార చక్రం యాక్టివేషన్ అవ్వడం వల్ల మనకు అన్నీ తెలిసిపోతాయి. ఇవి తెలిసిపోవడం వల్ల మనం చేసే తప్పు మార్గాలు ఏంటంటే కొన్ని కొన్ని తెలిసి కానీ తెలియక కానీ ఆటోమేటిక్గా మనకేమంటుందంటే ఎదుటి వ్యక్తి ఏదైతే లోపం ఉందో దాన్ని మనం మరి ఆలోచన వచ్చేస్తుంది, వాడిని ఎలా అయినా సరే మోసం చేసే, అంటే మోసం చేయాలని కాకపోయినా వాడి దగ్గర ఈ ప్రాబ్లం ఉంది కదా అనే భావన మనకు వస్తుంది, మనకు అది రావడం చాలు. అందుకే కొంతమంది మహా తపస్సులైనా కొంతమంది జపం చేసిన తర్వాత స్త్రీలోనులు అవుతారు. దానికి కారణం మూలాధార చక్రం యాక్టివేషన్ అవ్వడం వల్ల అది చెడు మంచి మార్గానికి చెడు మార్గానికి మెయిన్గా ఉంటుంది. అమ్మవారు ఇది కావాలంటే నా దగ్గరికి రా, ఇదికి వెళ్ళావంటే నన్ను వదిలేసేయి, పతనం అయిపోతామని చెప్పి మహా మహా పండితులే నాశనం అయిపోయిన వాళ్ళు ఉన్నారండి. మరి రావణ బ్రహ్మ మహానుభావుడు చూడండి, ఆ సుందరాకాండ వింటుంటే కూడా ఆయన 4 గంటలకి లేచి వేదపారాయణ ఆయన నడుచుకుంటూ వెళ్తుంటే జరిగేది, అభిషేకాలు జరిగేవి, అన్నీ జరిగేవి. ఆయనకి అంత తపస్వి అని పేరు కూడా ఉంది. కానీ ఆయన ఏం చేశాడు, ఎప్పుడైతే ఈ మూలాధార చక్రం యాక్టివేషన్ అయిందో దాని కంట్రోలింగ్ అనేది తెలియలేదు. కంట్రోలింగ్ తెలియలేకపోవడం వల్ల చాలా ఇబ్బందులు కలిగాయి. అలా కొంతమందికి మూలాధార చక్రం యాక్టివేషన్ అవ్వడం వల్ల ఇప్పుడు చూసుకుంటే గణపతి సచ్చిదానంద స్వామీజీకి కూడా మూలాధార చక్రం చాలా అద్భుతంగా యాక్టివేషన్ అవుతుంది. అందుకే మనం వారి స్మరణం చేసుకోవడం కూడా ఒక అదృష్టం. ఎందుకంటే ఎప్పుడైతే ఇంద్రియ నిగ్రహణ శక్తితో చెడు ఆలోచన లేకుండా మనసు కంట్రోల్లో ఉంటూ ఎప్పుడైతే ఎవరినైనా సరే దైవత్వంగా చూడగలిగితే అప్పుడే మూలాధార చక్రం యాక్టివేషన్ అవుతుంది. ఈ మూలాధార చక్రం యాక్టివేషన్ అయితే ఉపయోగం ఏంటి అనేది మనం తెలుసుకున్నాం ఇప్పటివరకు, అంతే కదండి. ఇది అవ్వడం వల్ల మనకి అన్నీ కూడా మన సమయానికి అన్నీ కూడా దొరుకుతాయి.
ధనం రావాలి, మనసులో మనస్ఫూర్తిగా మనం ఏ విధంగా అయితే ఈ జపం కానీ, అందుకే మూలాధార సమయంలో మౌనంగా ఉండాలని చెప్పి చెప్పారనమాట. అసలు మూలాధార సమయం అంటే ఏంటి అనేది తెలుసుకోవాలి.
ఓకే.
మూలాధార సమయం, బ్రాహ్మీ ముహూర్త సమయం ఏంటో తెలుసుకుంటే మనకు ఉపయోగపడుతుంది. సహజంగా 2 ఘడియలు 48 నిమిషాలు. ఈ 2 ఘడియలు 48 నిమిషాలు అయినప్పుడు ఏమవుతుందంటే మనకి రాత్రి తెల్లవారుతుంది అనంగా తెల్లవారుజామునకి, అంటే తెల్లవారుజామున పొద్దున వస్తుంది అనగా మధ్యలో ఉన్న 48 నిమిషాలు ముందు 48 నిమిషాల మధ్యలో వచ్చేదే ఈ కాలాన్నే బ్రాహ్మీ ముహూర్తం అంటారు. ఈ బ్రాహ్మీ ముహూర్తానికి వచ్చిన గొప్పతనం ఏంటంటే మనిషిని ఏ విధంగా నడిపించాలి, ఏ విధంగా ఇతనికి మంచి తత్వాన్ని తెలియజేయాలనేది ఈ మూలాధార చక్రం ద్వారానే తెలుస్తుందన్నమాట. ఈ మూలాధార చక్రం యాక్టివేషన్ అయిన దగ్గర నుంచి కూడా చాలా కష్టాలు ఎదురవుతాయి చాలామందికి కూడా. ఎందుకంటే ఇప్పుడు ఒక విధంగా తెలిసిపోతుంది.
అంటే ఎదుట వ్యక్తి ఏమనుకుంటున్నాడో అది తెలిసిపోద్ది కాబట్టి.
ఇంకొకటి యథార్థం ఏంటంటే ధనం, అధికంగా ధనం చూపిస్తుంది. ఇప్పుడు ఒక్క విషయం చెప్తానండి, ఎవరు ఎన్ని అనుకోనియండి, ధనం ఒక్కటే జగత్ కాదు. ఇప్పుడు కోటి రూపాయలు ఉన్నాయండి, మనకు ఆకలేసింది, డబ్బులు తినలేం కదా. చాలామంది ఆలోచిస్తారు డబ్బు డబ్బు అని. అదేవిధంగా మన దగ్గర ఆ తిండి అంతా ఉంది, ధనం లేదు. కాబట్టి భగవంతుడు ఏం సృష్టించాడంటే ప్రకృతి వికృతి ఈ రెండు సృష్టించాడు. అధికం మరి రావడం పోవడం రెండు, ఏదైనా మంచి చెడు, ఇలానే ప్రతిదీ కూడా రెండు సృష్టించాడు. అందుకే పార్వతీదేవి శ్వేతవర్ణం, మరి ఈశ్వరుడు నీలవర్ణం.
మీరు ఇందాక ఒక మాట అన్నారు కదా సార్, అంటే ఎర్లీ మార్నింగ్ టైంలో ఈ విధంగా ఉంటుంది అని, అసలు ఆ సమయంలో ఏం జరుగుతుంది?
చాలా మంచి ప్రశ్న అడిగారండి. ఎందుకంటే స్వచ్ఛంగా మనం ఒక ప్రకృతి ఎప్పుడు ప్రశాంతంగా ఉంటుందండి? ఒక మానవుడు తిరక్కపోతేనే ప్రశాంతంగా ఉంటుంది. ఎందుకు అంటే మనకి ఆ యొక్క రాత్రి నుంచి తెల్లవారంత వరకు కూడా ఆక్సిజన్ అనేది స్వచ్ఛమైన ఆక్సిజన్, అంటే స్వచ్ఛమైన పవిత్రమైన ఏ కల్మషం లేకుండా చెట్లు వదులుతూ ఉంటాయన్నమాట ఆ యొక్క మరి ఆక్సిజన్ని. ఎప్పుడైతే అవి వదులుతూ ఉంటాయో అవి మనం పీల్చడం ద్వారానే మనకి తెలియకుండానే రుగ్మతులు, శరీర రుగ్మతులు తొలగిపోవడం, మంచి ఆలోచనలు రావడం, శ్రద్ధగా ఏ పనైనా ధ్యానం చేయడం, ఈ విధంగా ఉంటుంది. కాబట్టే అంత గొప్పదన్నారు మూలాధారం. అయితే ఈ మూలాధారంకి చాలా కూడా అద్భుతమైన ఫలితాలు ఉన్నాయి.
ఓకే, అంటే అద్భుతమైన ఫలితాలు ఉన్నాయి. ఓకే సార్, ఎప్పుడు ఏ సమయంలో యాక్టివేట్ అవుతుంది సార్ అదే?
మూలాధార చక్రం యాక్టివేషన్ అయినప్పుడు కొన్ని సూచనలు ఉంటాయి. అంటే సహజంగా ఒక మనిషికి తెలియకుండానే తనలో కొద్దిగా అందం కనపడుతుంది.
తన మాట అనేది 10 మంది అర్థం చేసుకోవడం, తను ఏదైతే చేయాలనుకున్నాడో 10 మందికి తెలిసేటట్టు అర్థమయ్యేటట్టు చేయడం, ఇలాంటివి ఒక ఈ విధంగా ఉంటుందన్నమాట. అయితే మూలాధార చక్రం అనేది కొన్ని విధాల సమయంలోనే యాక్టివేషన్ అవుతుంది.
ఏ సమయంలో?
ఒకటి యజ్ఞం కానీ, యాగం కానీ, అభిషేకం కానీ, హోమం కానీ, లేదంటే ఏదైనా క్రతువులో ఆచరించేటప్పుడు ఆచమనం చేసి కూర్చొని శ్రద్ధగా ఇలా కూర్చున్నప్పుడు ఖచ్చితంగా కూడా యాక్టివేషన్ అవుతుందన్నమాట. అందుకే చూడండి, పూజ చేసేటప్పుడు ఏం మాట్లాడద్దు అంటారు, ఏదో మాట్లాడితే ఏదో అయిపోతుందని కాదు. ఆ మూలాధార చక్రం అంతా గ్రహిస్తూ ఉంటుంది, చుట్టుపక్కలంతా కూడా అది గ్రహిస్తూ ఉంటుంది. అంటే ఆ మూలాధారం ఎప్పుడైతే యాక్టివేషన్ అవుతుందో చుట్టుపక్కల వాళ్ళు మనల్ని తిట్టుకునే వాళ్ళు ఉంటారు కదా, అదంతా కూడా క్లీన్ చేసేస్తూ ఉంటుంది. అందుకే కొంతమందికి మనం ఎంత తిట్టుకున్నా వాళ్ళకి ఏం కాదు. కారణం ఏంటంటే ఆ మూలాధారం యాక్టివేషన్ అయ్యి చుట్టూ తిరుగుతూ వాళ్ళంతా దూరం చేసేస్తుంది. ఎవరెవరిని దూరం చేస్తుంది? మనకి ఇప్పుడు చుట్టాలని పిలిచామండి, ఏదన్నా ఫంక్షన్ జరుగుతుంది, చుట్టాలు వచ్చారు, మంచిగా ఉంటారు అందరూ బాబు అంటే అంతే కదండి, మంచి ఇల్లు కట్టుకున్నాడనో ఏదో ఒక విధంగా బాధపడ్డం, కానీ ఆనందం అధికమైన ప్రాబ్లమే. అబ్బో మనోడే అన్నాడు అనుకోండి, అది ప్రాబ్లమే. వీడు బాగుపడ్డాడు అన్న ప్రాబ్లమే. అంటే అదంతా కూడా క్లీన్ చేస్తూ ఉంటుంది. అందుకే పూజ చేసే సమయంలో మాట్లాడద్దయ్యా, మౌనంగా ఉండవయ్యా అని చెప్పే దాని కారణమే అది. ఆ మూలాధార చక్రం యాక్టివేషన్ అయిన దగ్గర నుంచి ఈ యొక్క చక్రాలన్నీ కూడా యాక్టివేషన్ అవుతాయి. ఎప్పుడైతే ఆజ్ఞాచక్రం వరకు యాక్టివేషన్స్ అన్నీ కూడా చిన్నగా అవుతూ ఉంటాయో, ఈ ఆజ్ఞాచక్రం ద్వారా మీ యొక్క శరీరం పైన ఎంతైతే ఉందో వాస్తవంగా చెప్పాలంటే అంత అద్భుతంగా మనకు అర్థమైపోతుందన్నమాట.
ఓకే.
మీకు గుర్తుందో లేదో, ఒకసారి మనల్ని చూసి చెప్పారు, ఏమండి మీకు బాగా యాక్టివేషన్ అయిందండి అన్నారు, గుర్తుందా? అంటే అప్పట్లో మొన్న వీడియోలో.
అవునవును.
కాబట్టి అలా మనకి చూడగానే ఖచ్చితంగా వారి యొక్క శరీర తత్వం బట్టి వారికి ఏ విధంగా ఉంది, ఎంత రేంజ్లో యాక్టివేషన్ అయింది అనేది అర్థమవుతుంది అనమాట. మీకు మంచిగా బాగా యాక్టివేషన్ అయింది కాబట్టి దైవ కార్యక్రమాల్లో అవ్వచ్చు, సత్సంకల్పం, మనకి శుభమైన సంకల్పం ఏదో వచ్చేస్తుందని కాదు, మనం చేసే దానిలో ఒరిజినాలిటీ ఉంటే, అదేవిధంగా మనసు శుచిగా ఉంటే ఖచ్చితంగా యాక్టివేషన్ అవుతుంది.
గ్రేట్.
శుచి ఉంటుందంటారా? చూడండి, ఆలోచించండి. ఏదో ఒక సమస్య, ఏదో ఒక సమస్య, వాడు తిట్టాడనో వీడు అన్నాడనో. మా గురువుగారు నాకు మంత్రం ఉపదేశం ఇచ్చినప్పుడు మహానుభావులు ఒకటే మాట అన్నారు, నాయనా నీ పేరు ఇంక నుంచి దత్తానంద అన్నాడు. ఇప్పటివరకు ఎవరికి చెప్పలేదు వాస్తవంగా. ఆనంద అనే దానికి చాలా మీనింగ్ ఉందండి. ఒకరు తిట్టినా ఒకరు పొగిడినా ఇవన్నిటినీ మనం రిసీవింగ్ చేసుకొని అమ్మో పొగిడేశారే అనుకోకూడదు, అనో తిట్టారని బాధపడకూడదు. ఇలాంటివన్నీ కూడా మనం మిడిల్లో ఉంచేటట్టు చేసేదే మూలాధార చక్రం.
ఎప్పటికప్పుడు మనం ఏమీ లేదు, అసలు మనది ఏది లేదు వాస్తవంగా. ఖచ్చితంగా ముక్తిని పొందాలి అంటే మూలాధారం యాక్టివేషన్ అవ్వాలి. ఈ మూలాధారం యాక్టివేషన్ అవ్వడానికి చాలా పనులు ఉన్నాయి. ఒకటి జపం, లేదా యజ్ఞం, లేదంటే హోమం, లేదంటే అభిషేకం. ఇవన్నీ కాదండి అంటే కొంతమంది మేమేమండి మేము ఇలాంటి వాళ్ళం అంటే కొంతమంది ఉంటారు.
చాలామంది హోమం చేయించుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు, మీరు చేస్తారా?
ఉందండి, మనం కూడా రేపు మంచి సంకల్పంతో ఒక హోమం చేద్దాం అనుకుంటున్నాం.
ఎప్పుడు సార్?
రేపు వచ్చేసరికి అమావాస్యకి చేద్దామని మా నాన్నగారి యొక్క ఆధ్వర్యంలో జరుగుతుంది.
ఓకే
ప్రత్యంగిర సహిత శ్రీ మహావిద్య యాగం అన్నమాట.
okay okay, great.
అదే భగవంతుడి దయ, మనది ఏది లేదండి, అమ్మవారు సంకల్పించింది చేయిస్తున్నాం. కాబట్టి ఈ సంకల్పానికి కారణం మా నాన్నగారు, అదేవిధంగా మా గురువు గారు.
భక్తులు ఎవరన్నా రావచ్చా, చేసుకోవచ్చా?
అయ్యో అందరికీ అందరూ ఆహ్వానితులే, నాది ఒకటి మీది ఒకటి కాదు, అది అందరిది ఆహ్వానితులే, ఎవరైనా చేయించవచ్చు. అయితే దీనిలో చాలా హోమాలు ఉన్నాయన్నమాట. ఈ ప్రత్యంగిర మహాప్రత్యంగిర హోమంలో మనకి సంతానం లేని వారికి అవ్వచ్చు, అదేవిధంగా వివాహం కాని వారికి అవ్వచ్చు, అదేవిధంగా ధనం అభివృద్ధిలోకి రావాలన్నా, మంచి మంచి స్థితి కలగాలన్నా ఈ యొక్క యాగం దేనికి సంకల్పించామంటే కొన్ని కొన్ని ఇప్పుడు జరుగుతున్న వ్యవస్థ బట్టి శత్రువులు అంతర్గత బహిర్గత అని రెండు శత్రువులు ఉంటారు.
అవును.
ఈ అంతర్గత అనుకోండి, ఇప్పుడు బహిర్గతంగా బయటకు కనపడుతున్నాడు కాబట్టి వాడిని తిట్టుకొని కొట్టుకొని మనం లోపలికి వచ్చేస్తాం. అంతర్గతంగా లోపల ఉంటారు, వీడు నాశనం అయితే బాగుండు, వీడు నాశనం, ఇలాంటి వాళ్ళని కూడా అమ్మవారికి దుష్ట సంహారిణి అనే పేరు అనమాట.
ఓకే ఓకే,
కాబట్టి అమ్మవారు వాళ్ళని వధించేస్తుంది, అంటే వాళ్ళని కంట్రోల్ చేస్తుంది. వాళ్ళు అమ్మవారి బిడ్డలే అంతే కదండి, వాళ్ళని ఏదో చేసేస్తుందని కాదు, అరే నాయన నువ్వు జాగ్రత్తలో ఉండంటుంది, మన పని మనల్ని కానిస్తుంది.
అంతే.
అలా ప్రతి దానికి సుబ్రహ్మణ్య యాగం. ఈ కాలం చూడండి ఎంతమందికి సంతానం లేదు, సంతానం లేక చాలామంది బాధలు పడుతున్నారు, స్త్రీ శాపం, ఇలా ప్రతి దానిలో సర్పశాపాలే. ఇన్ని సర్పశాపాలా? అష్టమంలో కుజుడుంటే సర్పశాపం, రాహు కుజుడు కలిస్తే సర్పశాపం. అంటే ఎంత పాపాలు చేస్తుంటే ఈ సర్పశాపాలు వచ్చాయండి.
అవును.
అవన్నీ పోవాలండి. ఎవరి సంకల్పం అవసరం లేదండి, మనమే సంకల్పించామంతే. ఎవరన్నా పాల్గొంటా అంటే అది వేరే విషయం. నేనైతే సంకల్పించి అందరూ బాగుండాలి, లోకా సమస్త సుఖినో భవంతు అనేది ఫస్ట్ ఫస్ట్ బ్రాహ్మడు అనాల్సిందే, తర్వాత ఇంకెవరైనా అంతే కదండి. మనకు అది అర్హత ఉంది, చెయ్యాలి, సంకల్పించాలి. ఎవరన్నా ఏమండి మేము చేయించుకుంటామంటే అది వేరే విషయం, కానీ మేమైతే సంకల్పించాము, మా ఆధ్వర్యంలో జరుగుతుంది.
ఓకే,
చాలా అద్భుతంగా చేయాలన్న ఆలోచనలో అయితే ఉన్నాం.
Great sir.
స్వామివారిదండి. ఎందుకంటే దానిలో చెప్పాను కదా, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యాగం దానిలోనే వచ్చేస్తుంది అనమాట. అదేవిధంగా శ్రీ మహావిద్య యాగం, దానిలో షోడశి అమ్మవారు ఉంటుంది, పంచదశి అమ్మవారు ఉంటుంది, అదేవిధంగా రాజమాతంగి అమ్మవారు, ఇలా రాముడు, చంద్రుడు, అదే మనకి సూర్యనారాయణ స్వామి, అన్ని గ్రహాలు, రాసులు. ఎందుకంటే అన్ని స్థితులు బాగాలేదు ఇప్పుడు పరిస్థితి. అది మనం చూసుకొని తలుచుకుంటేనే బాధేస్తుంది. ఒక్క మాట వాస్తవం అండి, యథార్థంగా ఆలోచించండి. ప్రపంచం ఇప్పుడు ఏ విధంగా భయపడుతుందండి? ఒక్క గాలి వల్ల అదేదో కనపడదా? మనిషిని హింసిస్తుందా? మనిషి తగ్గి చచ్చిపోతాడా? ఏంటండి ఈ భయం అంతా కూడా తగ్గాలి అంటే ప్రకృతి శాంతించాలనే సంకల్పంతో చేస్తున్నాం అంతే, ఇంకేదీ లేదండి. ప్రకృతి శాంతించాలంటే మనం ఎక్కడికెక్కడికో వెళ్ళి చేయక్కర్లేదు, ఇక్కడ నుండి చేస్తేనే సంకల్పం నెరవేరాలి ఎలా అయినా సరే ఖచ్చితంగా.
ఓకే,
అంటే హిమాలయాలకు వెళ్ళిపోయి కొంతమంది చేస్తామంటారు, అవన్నీ మాట్లాడి అక్కడ కాదు, మనం చేయాల్సింది ఇక్కడే. మనం ఎక్కడ ఉన్నామో అక్కడ చేస్తేనే సంకల్పం సిద్ధిస్తుంది ఖచ్చితంగా. ఇది తర్వాత ఇంకొక సంకల్పం కూడా ఉంది. ఫస్ట్ ఇది అయితే భగవంతుడి దయ వల్ల అంతా కూడా శుభం కలుగుతుంది, అందరూ కూడా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తి కోరుతున్నాను. అదేవిధంగా ఒక చిన్న మాటతో ముగిస్తానేమనుకోవద్దండి.
తప్పకుండా సార్, తప్పకుండా.
ఇప్పుడు ఒక గాలి వల్ల ఇంత ప్రాబ్లం ఉంది కదండి, మనం చూస్తున్నాం. మొన్న శ్రీశైలం డ్యామ్ దగ్గర చనిపోయారు చాలామంది, మంట వల్ల చనిపోయారు. చూడండి, ఈ ప్రకృతి మొత్తం కూడా విలయతాండం ఆడుతుంది. దానికి పరిహారమే ఈ ప్రత్యంగిర సహిత శ్రీ మహావిద్యయాగం చేస్తున్నాను.
Great sir,
Thank you so much అండి, ధన్యవాదములండి.
thank you అన్న, thank you so much sir.